మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశమును మీతో పంచుకోవాలి అని ఆశపడుతున్నాను. మరి పావురాన్ని చాలామంది ఏమని పిలుస్తారంటే దాన్ని శాంతికి చిహ్నంగా పోలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది శాంతికి చిహ్నంగా పావురాన్ని పోల్చినటువంటి సందర్భాలు మనం ఎన్నో గమనిస్తాం. అసలు పావురాన్ని ఎందుకు శాంతికి చిహ్నంగా వాడతారు, దాని ప్రస్తావన ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనే అంశాన్ని మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి గమనిస్తే కనుక, పూర్వం నోవాహు అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన సమయంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి దేవునికి విరోధముగా వ్యతిరేకముగా జీవిస్తూ ఆయన చేయొద్దన్నటువంటి పాపములనే చేస్తూ దేవునికి మరి ఆయాసమును పుట్టించిన తరువాత దేవుడు 40 దినములు అనగా రాత్రి పగలు 40 రాత్రులు 40 పగళ్ళు కూడా భూమి మీద వర్షాన్ని ఆయన మరి పంపించి, వర్షాన్ని పంపించి మరి మనుషులందరినీ, భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నింటినీ కూడా మరి పక్షులన్నింటినీ కూడా ఆయన సంహరిస్తాడు. ఆ సమయంలో నోవాహు అనే ఒకే ఒక వ్యక్తి నీతిపరుడుగా ఉండి దేవుడు చెప్పినట్టుగా బ్రతికి, నీతిగా బ్రతికి ఆయనతో పాటు ఆయన కుటుంబము బ్రతకడానికి, ఆ వర్షము నుంచి తప్పించుకోవడానికి, దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించబడ్డానికి దేవుడు నోవాహుతో మాట చెప్తాడు. ఏంటా మాట అంటే, నీవు నీ కుటుంబం రక్షించబడాలి అనంటే ఒక ఓడను చేసుకోండి, దాంట్లో కొన్ని పక్షులను మరి జంతువులను కూడా మీతో పాటు ఉంచుకోండి, కొన్ని రకాల పక్షులను జంతువులను అని చెప్పిన తర్వాత మరి ప్రతి జాతిలో నుంచి ఒక ఆడపక్షి, మగ పక్షి, అదేవిధంగా ఒక ఆడ జంతువు, ఒక మగ జంతువును వీటన్నిటినీ కూడా మరి నోవాహు తన కుటుంబంతో పాటుగా ఒక ఓడలో ఉంచుకున్న తరువాత దేవుడు భయంకరంగా భూమి మీద మరి వర్షాన్ని కురిపిస్తాడు. దేవునికి విరోధముగా మరి బ్రతికిన వారందరూ కూడా ఆ జల ప్రళయంలో మునిగి చనిపోతారు. ఆ తరువాత 40 దినములు నోవాహుతో కుటుంబము, ఆ జంతువులు, పక్షులన్నీ కూడా మరి అదే ఓడలో ఉన్న తర్వాత నోవాహు బయట నీళ్లు ఇంకినాయా లేదా అని చూడడానికి మొదటగా ఒక కాకిని పంపిస్తాడు. ఓ కాకిని పంపించిన తర్వాత కాకి బయటికి వెళ్తుంది కానీ సరైన రిజల్ట్ అనేది తీసుకొని రాదు. ఆ తర్వాత నోవాహు ఏం చేస్తాడంటే మరి ఒక పావురాన్ని పంపిస్తాడు. ఒక నల్లటి పావురాన్ని పంపించిన తర్వాత ఆ పావురం ఏం చేస్తుందంటే బయట తిరిగి ఒక ఒలివ మరి చెట్టు యొక్క కొమ్మను నోవాహు దగ్గరికి తీసుకొని వచ్చినట్టుగా మనం గమనిస్తాం. అసలు ఈ ఒలివ కొమ్మకి మరి పావురానికి సంబంధం ఏంటిది? అది ఆ ఒలివ కొమ్మని ఎందుకు తీసుకొచ్చింది? అసలు ఆ నోవాహు ఈ పావురాన్ని ఎందుకు పంపించాలి, బయటికి ఎందుకు పంపించాలి అనే అంశాన్ని కనుక మనం గమనిస్తే పావురంలో ఒక 4 చాలా ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు మనకు కనిపిస్తాయి. మొట్టమొదటి లక్షణం ఏంటిది అని అంటే మరి పావురంలో ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం ఏంటిది అని అంటే, చెప్పిన పని, ఏ పని అయితే మనం చెప్తామో ఆ పని మీద ఏకాగ్రతను కలిగి ఉంటుంది. పావురంలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటిది అంటే ఏకాగ్రత అనేది పావురానికి ఉంటుంది.
తర్వాత పావురం ఏం చేస్తుందంటే ఆ రోజుల్లో మరి చుట్టూ వాటరే ఉన్నాయి కాబట్టి ఎక్కడ నిలబడడానికి మరి భూమి అనేది కనిపించదు. కాబట్టి ఈ గంటలు గంటలుగా ఎగిరేటటువంటి సామర్థ్యం ఉన్న పక్షి కావాలి. అప్పుడు నోవాహు కనిపించింది ఈ పావురమే. పావురం అంట సుమారుగా మరి 16 గంటలు కూడా అవిశ్రాంతంగా రెస్ట్ అనేది లేకుండా మరి ప్రయాణం చేసేటటువంటి ఒక లక్షణాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి నోవాహు ఈ పావురాన్ని ఎన్నుకున్నట్టుగా మనం గమనిస్తాం. రెండో లక్షణం కనుక పావురంలో మనం గమనిస్తే, సుమారు 60 నుంచి 70 కిలోమీటర్ల వేగముతోటి, ఇంకా కొన్ని పక్షులైతే సుమారు 90 నుంచి 92 కిలోమీటర్ల వేగముతోటి ప్రయాణము చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని ఈ పావురము కలిగి ఉంటుంది. ఆ పావురం ఏం చేస్తుందంటే సుమారు 6000 అడుగుల హైట్ వరకు కూడా ఎగిరి మరి ఎక్కడెక్కడ నీళ్ళు ఇంకిపోయినాయి, ఎక్కడ ఇంకిపోలేదు అని వేగముగా పరిగెత్తుకొని పోయి చూసి హైట్ నుంచి కూడా చూసేటటువంటి ఒక సామర్థ్యాన్ని ఈ పావురము కలిగి ఉంది. కాబట్టి నోవాహు పావురాన్ని ఎన్నుకున్నట్టుగా మనం గమనిస్తాం. పావురంలో ఉన్నటువంటి మూడవ లక్షణాన్ని కూడా మనం గమనిస్తే అది ఎంత దూరమైనా మనం పంపిస్తామో, ఎంత దూరం అయితే మనం పంపిస్తామో, ఎక్కడి నుంచి ఆరంభమైందో మరి ఎంత దూరం వెళ్ళినా సరే తిరిగి అదే స్థితికి, అనగా అదే ప్లేస్కి వచ్చేటటువంటి ఒక లక్షణాన్ని పావురం అనేది కలిగి ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్ అనేది కాదు, కన్ఫ్యూజన్ కాదు. దాన్ని ఎవరైతే పంపించారో ఆ యజమాని లేదా ఏ ఇంటి నుంచి అయితే అది వెళ్ళిందో తిరిగి అదే ఇంటికి వచ్చేటటువంటి ఆ లక్షణాన్ని పావురము కలిగి ఉన్నట్టుగా మనం గమనిస్తాం. పూర్వం రోజుల్లో మనం గమనిస్తే ఈ లెటర్స్ అవన్నిటినీ కూడా, అంటే సమాచారాన్ని మరి పంపించడం తీసుకోవడం అనేటిది ఈ పావురాలతోటే వీళ్ళు పంపించేవాళ్ళు. తర్వాత యుద్ధాల్లో కూడా సమాచార మార్పిడి నిమిత్తము పావురాలను వాడేవారు. చాలా యుద్ధాల్లో కూడా పావురాలు వాడి ఎంతోమంది రక్షించబడినట్టుగా మనం గమనిస్తాం. పావురంలో ఉన్నటువంటి మూడవ లక్షణం ఏంటిది అంటే అది ఎక్కడి నుంచి అయితే పంపించబడుతుందో తిరిగి అక్కడికి వచ్చేటటువంటి సామర్థ్యం. ఈ నోవాహు పావురాన్ని పంపించిన తర్వాత ఒకవేళ అది రాలేదనుకోండి, దాన్ని పంపించిన దానికి విలువ అనేది లేకుండా పోతుంది. కాబట్టి పంపించిన తర్వాత తిరిగి రావాలి. కాబట్టి ఈ పావురం అయితే మాత్రమే మరి తిరిగి వస్తుంది. ఈ పావురంలో ఆ లక్షణం ఉన్నదని నోవాహు మరి గమనించి పావురాన్ని పంపించినట్టుగా మనం గమనిస్తాము. తర్వాత పావురంలో ఉన్నటువంటి నాలుగవ లక్షణాన్ని కూడా మనం గమనిస్తే, పూర్వం రోజుల్లో ఆ యుద్ధాలు జరిగేటి యుద్ధాల సమయంలో కూడా హైట్కు 6000 అడుగుల హైట్కి అది ఎగిరేదని చెప్పాను ఇందాక. ఆ 6000 అడుగుల హైట్కి ఎగిరి ఉన్నప్పుడు అది ఎక్కడ చూసేదంటే శత్రువులు ఎక్కడెక్కడ ఉన్నారు అనే విషయాన్ని కూడా చూసి దాని యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో, పంపించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాచారం ఇచ్చేది. ఈ పావురం కూడా నోవాహు చేత పంపించబడిన పావురం కూడా హైట్కి ఎగిరింది, 60-70 కిలోమీటర్ల వేగముతోటి ఈ పావురం చుట్టూ తిరిగింది. కానీ ఎక్కడ నీళ్ళు అనేటివి మరి ఇంకిపోలేదు, పూర్తిగా ఇంకిపోలేదు, కానీ కొంచెం ఇంకిపోయినాయి. కొంచెం ఇంకిపోయిన తర్వాత ఈ పావురం ఏం చేస్తుందంటే దానికి చెట్ల చివర్లు అనేటివి కనిపిస్తాయి. ఒలివ చెట్టు కనిపించింది. తిరిగి ఆ ఒలివ కొమ్మను తెంపుకొని నోవాహు దగ్గరకు వచ్చినట్టుగా మనం గమనిస్తాం. ఈ ఒలివ కొమ్మను మరి ఆ పావురం ఎందుకు తెంపుకొని వచ్చింది అని అంటే, దేవుని యొక్క ఉగ్రత అనేది మనుషుల నుంచి వేరు చేయబడింది అని చెప్పడానికి మరి ఉద్దేశమే, దాని యొక్క ఉద్దేశమే, దాని నిమిత్తమే ఈ ఒలివ కొమ్మను ఆ పావురం అనేది తెంపుకొచ్చినట్టుగా మనం గమనిస్తాము. అనగా ఒలివ కొమ్మ అనేది సంపూర్ణమైన శాంతికి చిహ్నంగా, ఎప్పటికీ ఇంకా దేవుని కోపం అనేది నరుల మీద ఉండదు, ఆయన కోపం మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, దేవుడు ఇక మీదట మన మీద కృప మాత్రము చూపిస్తాడని చెప్పడానికి గుర్తుగా ఆ ఒలివ కొమ్మను తీసుకొని వచ్చింది. కాబట్టి పావురంలో ఇన్ని శ్రేష్టమైన లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈనాడు మరి ప్రపంచవ్యాప్తంగా మరి అంతర్జాతీయ మరి పీస్ డేగా మరి జరుపుకుంటూ ఉంటారు. అంతర్జాతీయ శాంతి దినోత్సవముగా మరి సెప్టెంబర్ 21 రోజుగా మనం జరుపుకుంటాం. ఈ ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చిందనంటే ఈ నోవాహు యొక్క సమయంలో జరిగినటువంటి ఆ సందర్భాన్ని బట్టే వచ్చింది. ఈ మాటలు మీకు అర్థమైనాయి అనుకుంటున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.